ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. వాలంటీర్ల వ్యవస్థ రాష్ట్రంలో ఉందా లేదా? వాలంటీర్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాడుకున్నారు? అసలు ఈ వాలంటీర్ల వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏమిటి? ఈ ప్రభుత్వం ఎందుకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించడం లేదు? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తా, చాలా క్లారిటీగా చెప్తా. ఎందుకంటే దాదాపుగా రెండున్నర లక్షల కుటుంబాలు ఈ ఈ ఈ కొనసాగింపు కోసం, ఈ ప్రకటన కోసం వెయిట్ చేస్తున్నారు. చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు హామీ కూడా ఇచ్చారు, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, పదివేలు జీతం ఇస్తామనే హామీ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే వాలంటీర్ల వ్యవస్థను మేము కొనసాగించడం, అసలు ఉంటే కదా కొనసాగించడానికే అంటున్నారు. అసలు వాలంటీర్ల వ్యవస్థ అనేది లేదు, ఉంటే మేము కొనసాగించే వాళ్ళం అని చెప్తున్నారు. ఈరోజు మంత్రి గారు శాసనమండలిలో ఆ డిపార్ట్మెంట్ మంత్రి స్వామి గారు కూడా, బాలవీరాంజనేయ స్వామి గారు కూడా అదే మాట చెప్పారు. వాలంటీర్ల వ్యవస్థ లేదు, ఉంటే మేము కొనసాగించే వాళ్ళం, కొనసాగించడానికి మాకేం అభ్యంతరం లేదు అని అంటున్నారు. సో ఎందుకు అంటే ఈ ప్రభుత్వం తప్పించుకుంటుందా లేదా గత ప్రభుత్వం ఏమైనా తప్పు చేసిందా అనేది ఒకసారి మనం చూస్తే, మీరు ఒకసారి పక్కన ఒక జీవో కాపీ చూడండి. ఈ జీవో కాపీ రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండో తేదీన వచ్చింది. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండు. ఈ జీవో ఉద్దేశం ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థ తీసుకురావడానికి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ రాబోతోంది. ప్రతి యాభై ఇళ్లకు కూడా వాళ్ళ సంక్షేమ పథకాలను, నవరత్నాలను చేరవేయడంలో కీలక పాత్ర పోషిస్తారు. వీళ్ళకి payment of honorarium to position volunteers at the rate five thousand per volunteer per month, నెలకు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనము అని చెప్పారు. ఇది వాలంటీర్ల వ్యవస్థను రిక్రూట్ చేసినప్పుడు వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళ విద్యార్హత ఏంటి, వాళ్ళ ప్రమాణాలు ఎలా ఉండాలి, ఏజ్కు ఏంటి, ఇదంతా కూడా అర్హతలతో సహా ఒక జీవో వచ్చింది కదా మీకు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో జీవో చూడండి ఒకసారి. ఆగస్టు పదిహేను రెండు వేల పంతొమ్మిదిన వాలంటీర్ల వ్యవస్థ వచ్చింది. ఈ జీవో డేటు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై, అంటే వాలంటీర్ల వ్యవస్థ అమల్లోకి వచ్చిన ఒక వన్ ఇయర్ తర్వాత ఈ జీవో వచ్చింది. ఈ జీవో ఏంటంటే ఉద్దేశం ఏంటంటే, జాగ్రత్తగా మీరు చదివితే, Department of Gram Volunteers and Ward Volunteers positioning Gram ward volunteers issued sel selection letters for engagement for their services for a period of one year. Further extension of tenure of volunteers for another one year orders issued. అంటే మీకు ఇక్కడ ఏమర్థమైంది? ఒక సంవత్సరం పాటు వాలంటీర్లను కొనసాగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయిన వాలంటీర్ని రెండు వేల ఇరవై వరకు కొనసాగించారు. రెండు వేల ఇరవైలో మరో జీవో ఇచ్చారు వాలంటీర్లను కొనసాగించినట్టు. ఆ జీవో డేట్ ఏంటంటే ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఒక జీవో ఇచ్చారు, ఒక సంవత్సరం పాటు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుద్ది అని. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అలాగే వన్ ఇయర్ పాటు జీవో ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో అలాగే వన్ ఇయర్ కొనసాగుతుందని జీవో ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడులో ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా చెప్తా. సో రెండు వేల పంతొమ్మిదిలోంచి వచ్చిన వాలంటీర్ల వ్యవస్థ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు అధికారికంగా వాళ్ళు విధుల్లో ఉన్నారు, అధికారికంగానే విధుల్లో ఉన్నారు. వాళ్ళకి డిపార్ట్మెంట్ నుంచే శాలరీస్ వెళ్ళాయి, అంతా బాగానే ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు కొనసాగించినట్టు జీవో ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లేదా సెప్టెంబర్ వరకు వీళ్ళు కొనసాగించవచ్చు కాక. జీవో అనేది కొనసాగించవచ్చు, ఆపేయచ్చు. అదే చట్టం అయితే ఆపలేరు. వాలంటీర్లను రిక్రూట్ చేసినట్టు వాలంటీర్ల వ్యవస్థ అనేది చట్టంలో భాగమైతే ఆపలేరు. వాళ్ళని మళ్ళీ ఆపాలంటే ఆ అసెంబ్లీలోనూ శాసనమండలిలోనూ బిల్లు పెట్టి చాలా పెద్ద ప్రాసెస్. అదే జీవోని ఆపేయచ్చు. కానీ వీళ్ళు ఏం చేశారు, గత ప్రభుత్వం జీవో కూడా ఇవ్వలా. రెండు వేల ఇరవైలో ఇచ్చారు, రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చారు, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో జీవో ఇచ్చుంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే ఈ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళని కొనసాగించడానికి అవకాశం ఉండేది, అవతల వాళ్ళు అడగడానికి గట్టిగా అవకాశం ఉండేది, రేపు కోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది. సో రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు జీవో ఇవ్వని కారణంగా పాపం వాలంటీర్లు కోర్టుకు కూడా వెళ్ళలేరు. వాళ్ళు అసలు విధుల్లో ఉన్నట్టు వాళ్ళ దగ్గర ఆధారమే లేదు. అందుకే వాళ్ళు నోరు తెరిచి అడగడం తప్ప, ఏదో ధర్నాలు ఆందోళనలు చేయడం తప్ప చట్టపరంగా వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు. ఆ హక్కు ఇవ్వనిది వైసీపీ ప్రభుత్వమే. చట్టపరంగా వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసి వాళ్ళని అనధికారికంగా కొనసాగించి వాడుకున్నది గత ప్రభుత్వమే. వాలంటీర్లు ఏమైనా మోసపోయారు అంటే గత ప్రభుత్వం కారణంగానే మోసపోయారు. వాళ్ళు చేసిన మోసం కారణంగా వీళ్ళు దా వారిని వాడుకున్నారు. మేము కొనసాగిస్తాము, ఏదో ఎన్నికలకు ముందు తాత్కాలికంగా చెప్పారు మేము కొనసాగిస్తాము, పదివేలు జీతం ఇస్తామని, వాళ్ళతో ముప్పు లేకుండా ఉండడానికి, తప్పించుకోవడానికి. అది తప్ప రైటా నైతికత కాదా అనేది ఎవరిష్టం వాళ్ళది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి, ఎందుకు జీవో ఇవ్వలేదంటే రెండు వేల ఇరవై మూడులో వాలంటీర్లని ఎన్నికలను విధుల్లో వాడుకోవాలి అని వాళ్ళు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు.
సో అలా వాడుకోవాలి అంటే వాళ్ళు అధికారిక విధుల్లో ఉండకూడదు. ఆ విషయం వైసీపీకి బాగా తెలుసు. అందుకే ఎన్నికలకు ముందు వాళ్ళని పూర్తిగా ఎన్నికల్లో రాజకీయంగా వైసీపీ కార్యకర్తలుగానే వాడుకున్నారు. వైసీపీ జెండాలు వేసుకొని వైసీపీ తరపునే పనిచేశారు, ప్రచారం చేశారు. ఏమని అంటే వాళ్ళు వ్యవస్థలో భాగం కాదు అన్నట్టు చెప్పుకుంటూ తప్పుకున్నారు. సో అంటే కోర్టుకో లేదంటే ఈసీకో సమాధానం చెప్పాల్సి వస్తుందేమో, ఎందుకులే మనకు ఆ తలనొప్పులన్నీ, వాళ్ళని కొనసాగించకుండా ఉందాం, వాళ్ళని సొంతంగా వాడుకుందాం, ఎన్నికల తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థను రిక్రూట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా రిక్రూట్ చేసే ఆలోచనతోనే ఉన్నారు. ఈ సందర్భంగా మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాలంటీర్ల వ్యవస్థ మీద ఒక హామీ ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదో తేదీన ఎప్పుడో వాలంటీర్లని కొనసాగిస్తాము, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, పదివేలు జీతం ఇస్తాము అని చెప్పినప్పుడు దానికి ఆ తర్వాత రోజు ఆ తర్వాత రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎన్నికల ప్రచారంలో భాగంగా వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామనే మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీకు ఆ ఎన్నికల ప్రచారం ఆ క్లిప్పింగ్గా ఉందేమోనని చూస్తున్నాను. క్లిప్పింగు దొరికింది. వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో అనుకుంటా.
ప్రశాంత్ కెమెరా జూన్ నాలుగు మనం వస్తానే మన మొట్టమొదటి సంతకం అలాగే మీద పెట్టడమే.
యా, ఆయన ఏమన్నారంటే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు మీద పెడతానని చెప్పారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆల్రెడీ వాలంటీర్ల వ్యవస్థ ఉంటే మొదటి సంతకం వాలంటీర్ల వ్యవస్థ గురించి పెట్టడం ఏంటి? వాలంటీర్ల వ్యవస్థ అప్పుడు లేదు కాబట్టే, చట్టం ప్రకారం వాళ్ళు కొనసాగడం లేదు కాబట్టే, రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు కొనసాగింపు కోసం జీవో ఇవ్వలేదు కాబట్టే, వాళ్ళని రాజకీయంగా వాడుకుంటున్నారు కాబట్టే గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు కోసం పెడతాను అని చెప్పారు ఆయన. అది దొరికింది. అంటే మనం చాలా బాగా అర్థం చేసుకుంది, వైసీపీ అనేది చాలా ప్రీ ప్లాన్డ్గా, చాలా పకడ్బందీగా వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి ఇంటింటికి పరిచయం చేసి యాభై ఏళ్ళను వాళ్ళ గుప్పెట్లో పెట్టి ఎన్నికల టైంలో వాళ్ళని ఎన్నికల విధుల్లోకి వాడుకోవాలని ముందుగానే డిసైడ్ అయ్యి ఆ ప్లాన్కి తగ్గట్టే వాళ్ళ కొనసాగింపు అధికారికంగా వాళ్ళకి ఎటువంటి విధుల్లో లేకుండా చేసి వాళ్ళ కొనసా కొనసాగింపునకు సంబంధం సంబంధించి జీవో కూడా ఇవ్వకుండా అనధికారికంగా వాళ్ళను వాడుకొని గవర్నమెంట్ నుంచి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చట్టపరంగా వాళ్ళు కొనసాగుతున్నట్టు, వాళ్ళు నియామకంలో ఉన్నట్టు ఎటువంటి హక్కు వాళ్ళకి లేకుండా చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. గవర్నమెంట్ వస్తే, వైసీపీ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండేది కాదు. వైసీపీ గవర్నమెంట్ రాలేదు కాబట్టి ఈ డొలతనం అంతా బయటకు వచ్చింది, ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. మరి దీనిలో తప్పు ఎవరిది?
ఒక్క మాట నేనైతే ఒకటే చెప్తా, వాలంటీర్లకి చట్టపరమైన, వాళ్ళు దిగిపోతూ దిగిపోతూ వాలంటీర్లకి చట్టపరమైన అవకాశం ఇచ్చేయాల్సిందే. వాళ్ళ కోసం ఒక చట్టం చేయడమో, ఒక బిల్లు తీసుకురావడమో, ఒక జీవో ఇవ్వడమో ఏదో ఒకటి చేయాల్సిందే. దిగిపోతూ దిగిపోతూ వీళ్ళని వెన్నుపోటు పొడిచి దిగిపోయారు. ఈ వ్యవస్థ కొనసాగుతున్నట్టు జీవో ఇవ్వలేదు, ఆర్డర్ ఇవ్వలేదు, ఏమీ లేదు. సో కాబట్టి ఈ ప్రభుత్వంను వాలంటీర్లు రిక్వెస్ట్ చేయడమే తప్ప, ఏమండి మాకు హామీ ఇచ్చారు చంద్రబాబు గారు కాబట్టి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయడమే తప్ప కోర్టుకు వెళ్ళలేరు అనమాట. అందుకే కోర్టుకు కూడా వెళ్ళలేకపోతున్నారు పాపం. Thank you.